భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం చిన్నార్లగూడెం గ్రామానికి చెందిన కోర్స రామచిట్టి అనే నిరుపేద ఆదివాసీ తన కాళ్లలో ఉన్న రాడ్లు తీపించుకోవడానికి భద్రాచలం ఏరియా ఆసుపత్రిలో సుమారుగా జాయిన్ అయ్యి ఇప్పటికీ ఏడు రోజులు అవుతోంది. అతనికి ఆరోగ్యశ్రీ అప్రూవల్ కూడా వచ్చింది. కానీ భద్రాచలం ఏరియా ఆసుపత్రిలో ఉన్న ఆర్థోపెడిక్ డాక్టర్ ఇప్పటి వరకు అతని వద్దకు వెళ్లే ఒకసారి కూడా చూడలేదని, వారే వచ్చి ఆపరేషన్ ఎప్పుడు చేస్తారని అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి ఇవాళ చేస్తా రేపు చేస్తా అంటూ మళ్ళీ ఈ రోజు అడిగితే ఇంకా మూడు రోజుల వరకు కుదరదని చెప్పి వాళ్ళకి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆదివాసీ కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఒకవైపు తన కొడుక్కి పాము కరిచి ఉంటే అటు తన కొడుకుని చూసుకోలేక ఇటు తన భర్తకు ఆపరేషన్ జరగక చాలా ఇబ్బందులకు గురవుతున్నామని ఆదివాసీ మహిళ కోర్స పున్నమ్మ తమకు న్యాయం చేయండి అని ఆవేదన వ్యక్తం చేసింది. భద్రాచలం ఏరియా ఆసుపత్రికి వచ్చే ఆర్థోపెడిక్ రోగులందరికీ ఇదే పరిస్థితి ఉంటుందని, ఈ విషయంపై గతంలో ఐటీడీఏ పీఓకి ఫిర్యాదు చేశామని, అయినా కూడా ఎటువంటి మార్పు లేదని, ఈ సమస్యపై కూడా ఈరోజు పీఓకి C P I M L New Democracy party తరఫున ఫిర్యాదు చేస్తామని పార్టీ నాయకులు తెలిపారు.
నా పేరు సాయన్న, నేను C P I M L mass line division Bhadrachalam division నాయకులు. ఈయన దుమ్ముగూడెం మండలం చిన్నార్లగూడెం గ్రామ కాపురస్తుడు. పేరు కొరస రామచిట్టి. పద్దెనిమిదో తారీఖు ఈ ఇక్కడ కాలుకి రాడ్లు ఉన్నాయని చెప్పేసి అని మా రాడ్లు తీయించడానికి జాయిన్ అవటం జరిగింది. పద్దెనిమిదో తారీఖు నుంచి ఆరోగ్యశ్రీ కూడా మరి అప్రూవల్ చేయించాము, అవి కూడా వచ్చినాయి. అయినప్పటికీ డాక్టర్ గారు మరి ఈ పేషెంట్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇరవై ఒకటో తారీఖు మరి డాక్టర్ గారు ఏది ఎముకల డాక్టర్ గారు మరి ఆయన సెలవు పెట్టుకొని పోవడం జరిగింది. ఆ రోజు అలా రాలేదు. మళ్ళీ నిన్న పోయి కలిసి అడిగితే రేపు చేస్తామని చెప్పాడు. ఈ రోజు వెళ్తే రేపు ఎల్లుండి కూడా చేయనని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. గతంలో కూడా మేము ఐటీడీపీ గారికి, పిఓ గారికి చెప్పాము. కలెక్టర్ గారికి కూడా మరి పిఓ గారి ద్వారా లెటర్ పెట్టమని చెప్పి చెప్పాము. ఇక్కడ సొంత హాస్పిటల్ ఆయనకి ఏదైతే బొక్కల డాక్టర్ ఉన్నాడో ఆయన ఇక్కడ సొంత హాస్పిటల్ ఉండటం వల్ల ఇది ప్రభుత్వ హాస్పిటల్ ఉన్నటువంటి పేషెంట్ని నిర్లక్ష్యం చేయడం జరుగుతూ ఉంది. మేము అనేక మందిని పేషెంట్ని తీసుకొస్తూ ఉంటాం. డాక్టరు ఏ డాక్టరు ఏ టయానికి ఇక్కడ డ్యూటీలు జాయిన్ అవుతున్నా తెలియాలంటే సీసీ కెమెరాలు పెట్టమని చెప్పేసి మేము పిఓ గారికి కంప్లైంట్ చేశాము. ఇప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు ఈ మా పేషెంట్ని తీసుకొని మళ్ళీ పిఓ గారిని కలవాలని చెప్పేసి అని మేము సిద్ధం అవుతా ఉన్నాం. అందుకనే మీడియా మిత్రులకి మీడియా మిత్రుల ద్వారా ఈ మొత్తం ఇక్కడ జరిగేటటువంటిది చేసేటటువంటిది ఏదైతే ఉందో దీని మొత్తాన్ని కూడా తెలియజేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. పిఓ గారు, కలెక్టర్ గారు దీని మీద ఒకటే కాదు, అనేకం కూడా మరి ఆయన విషయంలో అట్లనే జరుగుతూ ఉన్నాయి. అట్లా పేషెంట్ని పక్కదారి పట్టించేటటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి అని ఎప్పటికప్పుడు పేషెంట్ ఈ రోజు వస్తే రెండు రోజులకే ఆయనకి ఆయన చేయాల్సిన ఆపరేషన్ కానీ ఇంకొక గడ్డలకు సంబంధించి ఏదైనా చేసి మళ్ళీ మూడు నాలుగు రోజుల్లోనే మళ్ళీ పేషెంట్ని ఇంటికి పంపించాలా. వారాల తరబడి ఇక్కడ ఉంచితే వీళ్ళు పనికాడ పని పోగొట్టుకొని ఉండలేక ప్రైవేట్ ఆసుపత్రిలో చేయించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుందంటే ఇది కారణం. ఎందుకంటే పది రోజులు మరి డాక్టర్ గారు ఇక్కడ ఉంచాడు, నాకేమనిపిస్తుంది, నేను ఈ పది రోజులు ఎటుండేది ఏదో గవర్నమెంట్ ప్రైవేట్లో పోయి చేయించుకుంటే బాగుంటుందని చెప్పేసి అని ఆయనకి ఆలోచన రావడం కోసమే ఇట్లా పేషెంట్ని పక్కదారి పట్టించడం కోసమే నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి అని నేను నేను చెప్పదలుచుకున్నాను.
మేము చిన్నారుగూడ నుంచి వచ్చినాం. పరశురామ్ చిట్టిని తీసుకొచ్చాం. నా పేరు పున్నమ్మ. బొక్కల దాని దగ్గర రాడ్డు తీపియటానికని వచ్చాము. వస్తే ఇవాళ ఏడు రోజుల దాకా ఉన్నాం.
ఏడు
ఉంటే ఇంకా ఏం జ ఆపరేషన్ జరగట్లేదు, ఏం జరగట్లేదు. మా అబ్బాయికి ఏమో పాము కరిచింది, అక్కడ చూడాలి ఇక్కడ చూడాలి, ఇట్లు ఏమున్నాయి అక్కడ కూడా చూడటానికి ఇబ్బంది అవుతుంది. మాకైతే ఈ ముందు పరిస్థితి ఉంది, మేమేం చేయాలి, ఇంకా చేయట్లేదు. ఇవాళ ఐదు ఇవాళ అంటున్నారు, రేపు అంటున్నారు, ఇంకా మూడు నాలుగైదు రోజులు కూడా చెప్తున్నారు. మేమేం చేయాలా, మా పరిస్థితి మంచిగా లేదు.
ఉన్నారా?
ఇప్పుడు నేను ఉండేదాన్ని ఒక్కదాన్ని ఉన్నాను, ఆ కొడుకుని చూడాలా ఇక్కడ చూడాలంటే నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇవాళ కూడా చెప్పారు కానీ ఇవాళ కూడా చేయమంటున్నారు, రేపు చేయమంటున్నారు. మేం చేయాలి, ఇంకా నాలుగైదు రోజులు చెప్తున్నారు. మేము ఎట్లా చేయాలో నా పరిస్థితి, నేను నన్ను ఏం చేయాలి, ఏం పని చేయాలి
ఉన్నారా అంటున్నారు.
జరగటానికి చెప్తున్నా. అన్యాయమే జరగకుండా ఇట్లా ఇంకా ఆపు చేస్తున్నారు. ఇక్కడ బొక్కల దాటి దగ్గర వచ్చి ఆపరేషన్ చేపిద్దామని వచ్చినాం కానీ అన్నీ వచ్చినాయి కాగితాలు, వచ్చిన వచ్చినాయి అన్నీ ఇచ్చారు మాకు. ఇవాళ రేపు అని చెప్తున్నారు కానీ ఇంకా జరగట్లేదు ఆపరేషన్.
మాట్లాడాలంటారు.
మాకు న్యాయం జరగాలని వచ్చాము.